కాకినాడ గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్ పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం స్కూల్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరై అలనాటి జ్ఞాపకాలను పంచుకున్నారు. అనంతరం పలువురు ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు జావీద్ మాట్లాడుతూ, రాష్ట్రం నలుమూలల నుండి పూర్వ విద్యార్థులు విచ్చేసి అలనాటి మధుర స్మృతులను పంచుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. తామంతా కలిసి పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు సత్తార్, జయరాం, రవి, నవీన్, బాలాజీ, బ్రహ్మాజీ, కొండేపూడి రాజు, దంతేశ్వరరావు, పసుపులేటి చిన్నారావు, కొత్తపల్లి శ్రీనివాసరావు, లోవరాజు, మధు, డి శ్రీను, గోపి తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి ఉత్తమ పౌరులయ్యారు. తర్వాత తరాలకు కూడా వీళ్ళు మార్గదర్శకంగా ఉంటారు, ఉండాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీళ్ళు ఏ ఏ రంగాల్లో ఉన్నారో ఇంకా ఇంకా అభివృద్ధిని సాధించాలి. తర్వాత తరం వాళ్ళకి వీళ్ళు ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారిని దీవిస్తున్నాం.
ఈ రోజున నేను భాస్కర్ విశ్వేశ్వర శర్మ అనే తెలుగు పండిట్ని. ఇక్కడ తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్ టెన్త్ క్లాస్కి వెళ్ళినటువంటి విద్యార్థులు మరి ఆత్మీయ సమ్మేళనం పెట్టడంలో ప్రధాన ఉద్దేశం, ముఖ్యమైన ఉద్దేశం ఆలోచిస్తే ఇది దేశ సేవకు సంబంధించినటువంటి విషయంగా అనిపిస్తుంది. పా పాత వాళ్ళందరూ కలవడం, ఒక ఆనందంగా ఉండడం ముఖ్యమైనది కాదు. దేశ భవిష్యత్తు గురించి అందరూ కలిసి విమర్శించుకుని ఏ రకంగా అయితే మన అందరం కలిసి యూనిట్గా ఏ పని చేస్తే ఉప ఉపయోగపడుతుంది, ఏ పని చేస్తే దేశానికి ఉపయోగపడుతుంది, రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, ప్రజలందరూ కూడా సఖ్యతగా ఉంటే బాగుంటుందని చెప్పడానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయంగా విమర్శించారు, దాన్ని ఆలోచించారు. దాన్ని అనుగుణంగా ఆచరణలో పెట్టడానికి చాలామంది ప్రయత్నం చేసినటువంటి విద్యార్థులు ఈ రోజున దేశ పౌరులుగా దేశ రక్షణ గురించి చాలా కష్టపడుతున్నట్లుగా ఈ సన్నివేశం కనపడుతోంది. మరి మామూలుగా ఎవరి పనులు వాళ్ళు మానుకోకుండా ఆదివారం నాడు పెట్టుకొని ఎవరికి ఎవరికి ఏది అవసరమో గుర్తించి ఆ గుర్తించినటువంటి అవసరాన్ని వాళ్ళ అందరికీ కూడా ఉపయోగించేలాగా, అందరూ కూడా సద్వినియోగం చేసుకునేలాగా, మరి ప్రతి మాట కూడా అందరికీ ఉపయోగించి దేశానికి, దేశంలో ఉన్నటువంటి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆలోచించేలాగా చాలా పెద్ద పెద్ద అయినటువంటి విమర్శలు తీ తీసుకోకుండా పెద్దమైనటువంటి సన్నివేశాలన్నీ కూడా ఆదర్శంగా తీసుకుని ముందుకు నడిపించినటువంటి తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్ అందరికీ ఆదర్శంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలండి. గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు విద్యా సంవత్సరంగా విద్యా సంవత్సరంకి సంబంధించి పదో తరగతి పూర్వ విద్యార్థుల కలయిక ఈరోజు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పూర్వ విద్యార్థులే కాకుండా అలాగే నైంటీ టూ నైంటీ త్రీ బ్యాచ్కి మాకు చదువు చెప్పిన ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఇక్కడ పిలిచి సన్మానం చేయడం జరిగిందండి. అంతేకాకుండా లోకల్లో ఉన్న వాళ్ళే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా ఉజ్జాయింపుగా బెంగళూరు, హైదరాబాదు, విజయవాడ, వైజాగ్ ఇంచుమించు ఇరవై నుంచి ముప్పై మంది వరకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఈ సమ ఈ ఈ సంవత్సరంలో మేము కనీసం పది మందిని చేద్దాం, సన్మానం చేద్దామని చెప్పేసి మేము అనుకున్నాము. వచ్చే విద్యా సంవత్సరంలో దీనికన్నా ఎక్కువగా మాకు ఏదైతే ఇంకా అన్ని సెక్షన్లు కలిపి సుమారుగా ముప్పై మంది టీచర్లు పాఠాలు చెప్పి ఉన్నారు. వాళ్ళందరి అడ్రసెస్ ఈసారి గ్యాదర్ అవ్వలేదు కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకా ఘనంగా అందరినీ పిలిచి ఘనంగా సన్మానం చేయాలని చెప్పేసి మేము దృఢ సంకల్పంతో ఉన్నాము. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఆత్మీయ మిత్రుడికి అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి ఈ బృందం తరపున, మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.